బుయ్, హాయ్ చెప్పు నాన్న. హాయ్ ఉల్లా. ఏం చేస్తున్నారు? ఫుల్ వర్షం వస్తలేదు, మామూలుగా వర్షం పడుతుంది. ఇంకా మా మింటుగాడు ఏడుస్తా అంటే వీనికి తిప్పుతాను బయట. ఇది మా పల్లెటూరు వాతావరణం అన్నట్టు. చూడండి, ఇంకా పక్కకి ఎన్ని పొలాలు ఉన్నాయి ఇటు. అటు చూపించు.
చూపిస్తా, నువ్వు పో, ముందుకు పో.
చూడండి ఇక్కడ. ఎంత ఉందో చూడుర్రి, మస్తు ఉంది కదా. పైన లైట్గా వర్షం వస్తుంది. మేము ఇంటికి మళ్ళీ జ్వరం వస్తుంది కదా, కాసేపు ఆడిపిద్దామని తిప్పుతాను. మింటు, నువ్వు మాట్లాడు, జ్వరం వస్తుంది. హాయ్ ఉల్లాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ అండి. అమ్మో.
<laughs> ఫిష్. ప్లీజ్ అను మింటు, ప్లీజ్ అను.
అమ్మో.
ఫిషా? ఫిష్.
మింటు వాళ్ళ దోస్త్ వస్తుంది అటు నుంచి వెళ్ళి. మింటు వాళ్ళ ఫ్రెండ్ ఆమె. మీ దోస్త్ ఏది?
హ్యాపీ టు యా?
మీ దోస్తు పాపది కదా మింటు?
ఎవరిది హ్యాపీ టు యూరా? ఏ, మంచిగా కూర్చో.
పడతావు, పట్టు. పాప, పాప ఏం చేస్తుంది? పాయ తాగుతాంది. నువ్వు తాగవా? తాగుతావా? వేడి చేస్తావు. అబ్బో, అబ్బో. గుద్దుదామా మీ వదినకు? మీ వదిన గుద్దుదామా?
హాయ్ పాప.
<laughs>
<laughs>